హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మీ గుంటూరు పిల్ల అయితే మీకోసం గుంటూరులో బెస్ట్ హోమ్లీ ఫుడ్ ఎక్కడ ఏంటి అనేది అయితే చూపిస్తుంది. ఇదైతే మనకి లాలాపేట బ్యాక్ సైడ్ రోడ్లో అయితే ఉంటుందండి. ఫుల్ అడ్రస్ వచ్చేసరికి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను అండ్ అలాగే లాస్ట్లో అయితే చెప్తాను. మనకైతే హోటల్ నేమ్ వచ్చేసరికి జనతా భవన్ టీ టిఫిన్స్ అండ్ భోజనం అండి. ఇక్కడైతే మనకి అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ, ఇడ్లీ, బోండా, సాంబార్ ఇడ్లీ, ప్లెయిన్ ఇడ్లీ, ఇంకా టిఫిన్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అలాగే టీ, కాఫీ అన్నీ ఉంటాయి. మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ టెన్ వరకు అయితే హోటల్ అయితే ఓపెన్లో ఉంటుందండి. అండ్ అలాగే లంచ్లో ఏమేమి ఉంటాయి అనేది మా సిస్టర్ అయితే కనుక్కుంటున్నారు. మనకి లంచ్లో కూడా టిఫిన్స్ అన్నీ అయితే ఉంటాయంట.
రైస్
చపాతీ, పరోటా, దోశ, ఇడ్లీ అండ్ అలాగే మీల్స్ వచ్చేసరికి half meals, plate meals, full meals అన్నీ అయితే ఉంటాయి ఇక్కడ.
మధ్యాహ్నం
అండ్ అలాగే ఇక్కడ వీళ్ళ దగ్గర స్పెషల్ వచ్చేసరికి వెజ్ పలావ్ అండి. వెజ్ పలావ్ అయితే చాలా స్పెషల్ అంట.
మీల్స్ మినీ మీల్స్ ఇచ్చాము.
బాస్మతి రైస్ అండ్ కాస్ట్ కూడా మనకి ఫిఫ్టీ రూపీసే.
ప్లేట్ మీల్స్,
ఫిఫ్టీ రూపీస్కి ఈ రోజుల్లో ఏమొస్తుంది చెప్పండి? కానీ వీళ్ళైతే మనకి ఫిఫ్టీ రూపీస్కి వెజ్ పలావ్ అయితే ఇస్తున్నారు.
చేపలు.
అండ్ అలాగే హాస్టల్స్లో ఉండేవాళ్ళు, పేరెంట్స్కి దూరంగా ఉండి చదువుకునే వాళ్ళు, జాబ్ చేసుకునే వాళ్ళు హోమ్ ఫుడ్ని అయితే మిస్ అవుతూ ఉంటారు కదా. ఇక్కడ ఒకసారి టేస్ట్ చేశారు అంటే మీకు ఆ మిస్ అయిన హోమ్ ఫుడ్ అయితే ఖచ్చితంగా దొరుకుతుందండి. టేస్ట్ నిజంగా చాలా బాగుంది. నేను తిన్నాను, నేను టేస్ట్ చేశాకే చెప్తున్నాను, చాలా బాగుంది. మనకి ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అండ్ అలాగే ఇక్కడ చూడండి, ఎప్పటికప్పుడు నీట్గా క్లీనింగ్ కానీ ఏదైనా మొత్తం చాలా నీట్గా హైజీన్గా అయితే ఉంచుతారు. ఎక్కడ మనకి నీట్నెస్ అనేది అయితే అస్సలు మిస్ అవ్వదు. అండ్ అలాగే ఇక్కడ చూసారు కదా, లోపలికి మనం వెళ్ళటతోటే ఎప్పుడు జనం ఫుల్గానే ఉంటారంట, అస్సలు గ్యాప్ అయితే ఉండదు. అండ్ అలాగే మనం అక్కడ ఏమేం కావాలి అనేది టోకెన్ తీసుకొని లోపలికి వచ్చి ఇక్కడ టోకెన్ ఇస్తే ఇక్కడైతే మనకి పార్సిల్స్ అవి చేస్తారు. అండ్ అలాగే లంచ్ అక్కడే చేయాలి అనుకున్న వాళ్ళైతే అక్కడ కూర్చున్నామంటే వాళ్ళే వచ్చి సర్వ్ చేస్తారండి. అండ్ అలాగే చూడండి, లోపల కూడా చాలా హైజీన్గా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నారు. అండ్ అలాగే ఇక్కడే ఎప్పటికప్పుడు వేడి వేడిగా కుకింగ్ అయితే చేస్తారంట. ఆంటీ చక్కగా అయితే మళ్ళీ బిర్యానీకి వాటికి ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ కర్రీస్ కూడా చూడండి, మనకి పులిహోర, స్వీట్, సాంబార్, రసం, ఇగురు, పచ్చడి అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ అలాగే మెయిన్లీ మేము తిన్న లంచ్లో వీళ్ళ దగ్గర నాకు నచ్చింది అయితే మెయిన్గా సాంబార్ అండి. సాంబార్ మస్ట్ ట్రై, అస్సలు మిస్ అవ్వద్దు. మనకి ఇక్కడ కర్రీస్ కూడా అమ్ముతారు, కర్రీస్ అమ్ముతారు, పార్సిల్స్, మీల్స్ అమ్ముతారు, అన్నీ అయితే ఉంటాయి. ఒకే చోట మనం అన్నీ అయితే తీసేసుకోవచ్చు చక్కగా. చూడండి వీళ్ళు పార్సిల్లో కూడా ఏమేమి వేస్తున్నారో. నేను పార్సిల్ కూడా ఎలా ఉంటుంది అని చెప్పేసి మీకు వీడియో అయితే తీస్తున్నాను. చూడండి, మనకి పార్సిల్లో కూడా ఇవన్నీ అయితే వేస్తున్నారు.
మనకి ఏమొస్తుంది చెప్పండి? ఈ రోజుల్లో మంచిగా హోమ్ ఫుడ్ చేసి పెట్టే వాళ్ళే తక్కువైపోయారు. అలాంటిది మనకి ఇక్కడ మంచి హోమ్ ఫుడ్ అయితే దొరుకుతుంది. అస్సలు మిస్ అవ్వద్దు, ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ అలాగే ఇక్కడ పార్సిల్స్ చూడండి, జనాలు ఇక్కడ తినే వాళ్ళే కాకుండా తీసుకొని వెళ్ళడానికి కూడా క్యూ కట్టేస్తున్నారు. అంత రష్గా అయితే ఉంటుంది వీళ్ళకి, అస్సలు గ్యాప్ అయితే ఉండదు. ఎందుకంటే సర్వీస్ కూడా మంచిగా ఉంటుంది. అండ్ అలాగే అక్కడ తినే వాళ్ళైతే అసలు ఇంకా చెప్పక్కర్లేదు, చక్కగా టీవీ పెట్టి సాంగ్స్ పెట్టి మంచి ఇంట్లో కూర్చొని తింటున్న ఫీలే వస్తుంది అందరికీ. అండ్ ఇక్కడ నాకు మెయిన్గా నచ్చింది ఏంటి అంటే, ఇప్పుడు నేను నా మాకు వడ్డిస్తున్న ఆంటీ ఓనర్ అండి. ఇక్కడ ఓనర్స్కి వర్కర్స్కి ఎలాంటి భేదాలు ఏమీ లేకుండా పాపం ఆంటీ కూడా వర్క్ ఉన్నప్పుడు నేను ఓనర్ని అలా ఏమి అనుకోకుండా చక్కగా అయితే అన్నీ వడ్డించడం చేయడం అయితే చేస్తున్నారు. అది నాకైతే చాలా మెయిన్గా నచ్చింది. ఎందుకు అంటే చాలా చోట్ల నేను ఓనర్ని ఏం చేసేది ఏంటి ఇలా కొంతమంది అనుకుంటూ ఉంటారు. బట్ ఇక్కడ అలాంటి తేడాలు ఏమీ లేదు. మనకి పని ఉన్నప్పుడు ఓనర్ అయినా వర్కర్ అయినా అందరూ సమానమే అన్నట్లే ఉన్నారు ఇక్కడ. అండ్ అలాగే ఇక్కడ వడ్డించే పద్ధతి చక్కగా చేస్తున్నారు, అంతా చాలా బాగుంది. మనకి ఇక్కడ చూడండి, ఆంటీ మొత్తం వడ్డించేదాకా మేమైతే వెయిట్ చేసాము. మేము మా సిస్టర్ నేను వెళ్ళాము, ఇవాళ తిందాము టేస్ట్ చేద్దాము అని చెప్పేసి. నిజంగా టేస్ట్ చాలా బాగుందండి. చెప్పాను కదా సాంబార్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఆంటీ పులిహోర అన్నీ వడ్డించారు. పులిహోర బాగుంది, స్వీట్ బాగుంది, అండ్ సాంబార్ అయితే చాలా బాగుంది. వెజ్ పలావ్ అన్నాను కదా, అదైతే ఇక్కడ ఎక్కువగా పార్సిల్స్ ఏం తీసుకెళ్తున్నారు అంటే వెజ్ పలావ్ అయితే చాలా బాగా తీసుకెళ్ళిపోతున్నారు ఇక్కడ. ఎందుకు అంటే టేస్ట్ అంత బాగుంది. చూసారు కదా, మాకైతే మీల్స్లో ఇవన్నీ పెట్టారు. ఇప్పుడు మా సిస్టర్ నేను అయితే టేస్ట్ చేసాము. టేస్ట్ నిజంగా చెప్పాను కదా, మీ నేను చెప్పేదానికన్నా మీరు కూడా వెళ్ళి ఒకసారి ట్రై చేస్తే చాలా బాగుంటుంది. అండ్ అలాగే నేను వెజ్ పలావ్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పాను కదా, అది మనకి ఎంత క్వాంటిటీలో ఇస్తున్నారు అనేది కూడా నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఆ ప్యాకెట్కి అయితే ఇస్తున్నారు మనకి. బయట ఎక్కడైనా మనం పలావ్ కానీ ఏదైనా తీసుకోవాలి అంటే హండ్రెడ్ రూపీస్కి తక్కువ ఎక్కడా లేదు. సో మంచి ఫుడ్ తక్కువ కాస్ట్కి వస్తుంది కదా, సో మస్ట్ ట్రై. అందరూ ఒకసారి అయితే వీలున్నప్పుడల్లా ఇక్కడ గుంటూరు నేను చెప్పిన లొకేషన్కి దగ్గరలో ఉన్న వాళ్ళు అండ్ అలాగే గుంటూరు దూరం నుంచి వచ్చిన వాళ్ళైనా ఒకసారి ఇక్కడైతే ట్రై చేయండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. నేను అడ్రస్ అయితే లాస్ట్లో చెప్తానని చెప్పాను కదా, మన Lalapet police station back side road వచ్చిందండి. ఇది అడ్రస్ వచ్చేసరికి మేదర బజార్ అంటారు, మహేష్ బ్యాంక్ పక్కనే ఉంటుంది జనతా భవన్ అని. తప్పకుండా అయితే ట్రై చేయండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.